యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. మరి ఈ లోకంలో చూసుకుంటే దేవుడు మరి మనిషిని ఈ లోకమునికి పంపించినప్పుడు మరి దాని గురించి నేను చెప్పాలని మరి ఆశపడుచున్నాను. ధరణి గెలిచి ధనము కూర్చి తెలివి నేర్చి నిన్ను మరచి అని అంటే మరి ధరణిని గెలిచి అంటే మరి దేవుడు మరి ఈ లోకంలోనికి పంపించినప్పుడు మరి ఎంతోమంది మరి పుట్టగానే చనిపోయిన వారు ఉంటారు, గర్భంలోనే విచ్ఛిన్నమైన వారు ఉంటారు. కానీ ధరణిని గెలిచి అంటే ఈ భూమిని గెలిచి బ్రతికిన వారు మరి ధనమును కూర్చుకుంటారు. మరి ధనమును కూర్చుకున్నప్పుడు వారు ధనవంతులుగా మారినప్పుడు మరి తెలివి నేర్చి అంటే మరి తెలివిని నేర్చి మా అంత వారు లేరు అన్నట్లుగా ఉంటారు. మరి తెలివి నేర్చి నిన్ను మరిచి మరి ఈ లోకంలోనికి పంపించినటువంటి దేవునినే మర్చిపోయి వారి ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. ఈ లోకమునకు పంపించినటువంటి దేవునిని మరవని వారుగా ఉండాలి. మరి ధరణిని గెలిచి ధనమును కూర్చి తెలివిని నేర్చి నిన్ను మరిచి అని నిన్ను అంటే దేవునిని మరిచిపోని వారుగా ఈ లోకంలో ఉండాలి. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్.